చెరగనే హ్ అమ్మా ఏరా నీ పెళ్లి అయిందా నాకా అ పెళ్ళి అవలేదా అమ్మా పెళ్ళ అమ్మ తోడ నీ తోడు పోతే పోతా పెళ్ళ అవలేదా అవలేదరా ఐది నీ ముగుడు ఉన్నాడా ఏడు ఎడిచేస్తాండిడు ఏమ నాక పెళ్ళ అవలేదురా నీ పెళ్ళి అవ్వలేదు అవ్వలేదు నీ ముగుడు లేడు నీనే దట్టు ఐది నీ పిల్ల ఎంత మంది ఏయ్ ససరాస్తం వేడే ఏమ కొడక ఆ ముస్లిం మండా చిన్న ముండ

أهلاً بالقرآن أنا